అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మన చిక్స్కి అయితే లెగ్జిన్ పౌడర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మనమైతే ఎందుకు ఇవ్వడం అంటే ఇది వర్షాకాలంలో మనకి ఏం హెల్త్ ఇష్యూస్ రాకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇది మార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు వీక్లో వన్ టైం అయితే ఇవ్వాలి. రోజు మార్నింగ్ ఏం తినకుండా దీనికైతే పెట్టాలి ఫ్రెండ్స్, తినకన్నా ముందే ఫ్రెండ్స్. మెయిన్ అయితే గోళీలు ఎందుకు వేయడం జరిగిందంటే చిక్స్ అయితే అందులో పడి చనిపోకుండా వేయడం జరిగింది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి అవే మనం ఇందాక వేసాం కదా. మనమైతే నాలుగు చిక్స్ని అయితే కోల్పోవడం జరిగింది ఫ్రెండ్స్. అది ఎలాగానో మీకు చెప్పాలంటేనే బాధాకరంగా ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, మన చిక్స్ అయితే ఇవైతే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మన నల్ల కోడి అయితే అక్కడ మీకు పుంజ అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదైతే మన చిక్కు చిన్నది తీసుకురావడం జరిగింది మన పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఫ్రెండ్స్ చిక్స్ అయితే యాక్టివ్, ఫుల్ యాక్టివ్గా ఉంది. మనకి లెగ్జిన్ పౌడర్ వీక్లీ వన్ టైం అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్ మార్నింగ్. ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే మన ఫార్మ్స్లోకి అయితే, మన యంగ్ ఫార్మ్స్లోకి అయితే కొత్తగా ఒక ఫ్యామిలీ అయితే ఎంట్రన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కొత్తగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చిక్స్ అయితే యాక్టివ్గా ఉన్నాయి. థర్టీన్ చిక్స్ అయితే తేవడం జరిగింది ఒక తల్లి ఫ్రెండ్స్. ఇదైతే మనం పొదిగేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇవ్వాలని. ఇదైతే ట్వెల్వ్ అయితే ఎగ్స్ పెట్టాయి మన జాతి కోడి. ట్వెల్వ్ అయితే ఎగ్స్ పెట్టయింది. మరి ఎన్ని చిక్స్ అయితే వెళ్తాయో మీకు మరొక వీడియోలను అయితే పెడతాను ఫ్రెండ్స్. మన వీడియోలను చూస్తూ ఆదరిస్తున్న వారందరికీ నా యొక్క ధన్యవాదాలు అండి. మీరు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.